కాంగ్రెస్ పార్టీలో 3 లోక్సభ స్థానాలపై ఇంకా సస్పెన్స్ వీడలేదు. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం లోక్సభ సీట్లపై కాంగ్రెస్ ఇంకా ఓ నిర్ణయానికి రాలేదు. ఈ 3 స్థానాల్లో తీవ్ర పోటీ ఉండడంతో అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం తర్జన భర్జన పడుతోంది. హైదరాబాద్ టికెట్ కోసం డీసీసీ అధ్యక్షుడు సమీరుల్లా ఖాన్ ప్రయత్నం చేస్తుండగా ఖమ్మం స్థానం కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గీయులు మధ్య పోటీ ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
కాంగ్రెస్ పార్టీలో 3 లోక్సభ స్థానాలపై ఇంకా సస్పెన్స్ వీడలేదు. హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం లోక్సభ సీట్లపై కాంగ్రెస్ ఇంకా ఓ నిర్ణయానికి రాలేదు. ఈ 3 స్థానాల్లో తీవ్ర పోటీ ఉండడంతో అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం తర్జన భర్జన పడుతుంది. హైదరాబాద్ టికెట్ కోసం డీసీసీ అధ్యక్షుడు సమీరుల్లా ఖాన్ ప్రయత్నం చేస్తుండగా ఖమ్మం స్థానం కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గీయుల మధ్య పోటీ ఉంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Yes Sunil, over to you.
BRS, BJP రెండు పార్టీలు కూడా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించి ప్రచారాన్ని మొదలుపెట్టాయి. కాంగ్రెస్ ఇంకా 3 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. 14 లోక్సభ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఆయా స్థానాలకు సంబంధించి ఇప్పటికే సీఎం రివ్యూ కూడా చేశారు. ఇక 3 స్థానాలు ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్, ఈ 3 స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎవరు అనేది ఇంకా కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఖమ్మం నుంచి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని టికెట్ కోసం తీవ్ర స్థాయిలో పోటీ పడుతున్నారు. ఇక వీళ్ళిద్దరిని కాకుండా ప్రియాంక గాంధీని పోటీ చేయించాలని చెప్పేసి టీపీసీసీ అనుకున్నప్పటికీ ఏఐసీసీ నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోవడంతో మరి ఇప్పుడు టికెట్ ఎవరికి దక్కుతుంది అనేది అయితే చర్చనీయాంశంగా మారింది. ఒక ఉత్కంఠ కూడా ఉంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక కరీంనగర్ పరిస్థితి కూడా అట్లాగే ఉంది. కరీంనగర్ లో బీజేపీ నుంచి మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ పోటీలో ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి వినోద్ కుమార్ అనే బీఆర్ఎస్ బరిలోకి దించింది. ఇక ఆ ఇద్దరిని తట్టుకొని ఖచ్చితంగా గెలవాల్సిన అభ్యర్థి, గెలిచే అభ్యర్థి ఎవరుంటారు అనేది కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. అక్కడ నుంచి హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. మరి అక్కడి నుంచి కూడా ఎవరిని టికెట్ కోసం ఎవరికి కన్ఫర్మ్ చేస్తుంది అనేది చూడాలి. ఇక హైదరాబాద్ బీసీకి ఇస్తారు అనేది ఒక ప్రచారం జరిగింది. మరి హైదరాబాద్ నుంచి కూడా ఎవరికి బరిలో ఉంటారు అనేది అయితే ఇంకా డిసైడ్ కావాల్సి ఉంది. హైదరాబాద్ నుంచి ఇప్పటికే ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి ప్రధానంగా. మరి అందులో ఎవరిని క్యాండిడేట్ గా డిసైడ్ చేస్తుంది అనేది అయితే చూడాలి. 2-3 రోజుల్లో ఈ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసి అనౌన్స్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా కొద్ది రోజుల్లో ఇప్పటికే షెడ్యూల్ వచ్చింది కాబట్టి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక షెడ్యూల్ కూడా రాబోతుంది కాబట్టి అభ్యర్థులను ఆ 3 స్థానాల్లో అనౌన్స్ చేసి క్షేత్రస్థాయిలో ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ వెళ్లాల్సి ఉంటుంది. మరి ఈ 2-3 రోజుల్లో ఇటు పిసిసి ఒక నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపించి ఆ తర్వాత ఏఐసిసి అనౌన్స్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఆ 3 చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ కొంత ఇప్పటిదాకా వేచి చూసే ధోరణియే ఉంది. ఖమ్మంకు నుంచి ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిని ప్రకటించింది. ఆయన సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు ఉన్నారు. బీజేపీ నుంచి కూడా అభ్యర్థిని ప్రకటించారు. కాంగ్రెస్ మాత్రమే అక్కడి నుంచి ప్రకటించాల్సి ఉంది. ఖమ్మం పరిధిలో, ఎంపీ పరిధిలో మొత్తం సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు ఉండడం, ఎమ్మెల్యేలు ఉండడంతో ఆ పార్టీ ఖచ్చితంగా విజయం తమదే అన్న ధీమాతో అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి అభ్యర్థి
ఎస్ సునీల్, మీరు చెప్పినట్లు ఖమ్మంలో కాంగ్రెస్ విజయమే అంటూ కూడా ధీమా వ్యక్తం చేసినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ లో వర్గపోరు కనిపిస్తుంది. ఒక పక్క భట్టి ప్రయత్నం చేస్తున్నారు, మరోపక్క పొంగులేటి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దిశగా చూసుకున్నట్లయితే అధిష్టానం ఈ విషయంలో తర్జన భర్జన పడుతుందా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
కాంగ్రెస్ అధిష్టానం ఖమ్మం టికెట్ విషయంకి సంబంధించి ఆచితూచి అడుగులు వేస్తుందనే చెప్పుకోవాలి. అక్కడ నుంచి డిప్యూటీ సీఎం సతీమణి కావచ్చు, అదేవిధంగా జిల్లాలో మంచి పట్టున్నటువంటి పొంగులేటి సోదరుడు ఇద్దరు కూడా పోటీల్లో ఉండడం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఖమ్మం అంటే ఆయన బీఆర్ఎస్ ను వీడి ఆ తర్వాత బీజేపీలోకి వెళ్ళాలా కాంగ్రెస్ లోకి వెళ్ళాలా అనుకున్న సమయంలో కాంగ్రెస్ లోకి వచ్చారు. ఆ సమయంలో ఏఐసిసి కూడా ఆయన సోదరుడికి ప్రసాద్ రెడ్డికి Khammam MP ticket హామీ ఇచ్చింది అనేది అయితే ప్రచారంలో ఉంది. మరి ఆ హామీ మేరకు ప్రసాద్ రెడ్డికి టికెట్ ఇస్తారా, లేకపోతే ఇప్పటికి పొంగులేటి ఈ సోదరుడికి కాకుండా భట్టి విక్రమార్క సతీమణికి ఇస్తారా అనేది చూడాలి. ఇప్పటికే భట్టి సోదరుడు మల్లు రవి ఆయన సీనియర్ కాంగ్రెస్ లీడర్ గా ఉన్నారు. ఆయనకు తిరిగి అధిష్టానం నాగర్ కర్నూలు ఇచ్చింది. మరి ఇక ఆ భట్టికి సోదరుడికి ఇచ్చారు కాబట్టి భట్టి సతీమణికి కాకుండా మరొకరు కేటాయిస్తారా అనేది చూడాలి. వీరిద్దరిని కాకుండా మరొక పేరు కూడా ప్రచారంలోకి వస్తుంది. వరంగల్ మాజీ ఎంపీ సురేందర్ రెడ్డి తనయుడు రఘురామ్ రెడ్డి ఉన్నారు. ఆయన కూడా ఒకవేళ వీళ్ళిద్దరిని కాకుండా మూడో వ్యక్తిగా ఆయన్ని కూడా బరిలోకి దింపే అవకాశం ఉన్నట్టుగా కూడా ప్రచారంలో ఉంది. మరి కాంగ్రెస్ హైకమాండ్ ఇప్పటికీ కూడా ఖమ్మం సీట్ పై ఇంకా ఎటువంటి నిర్ణయానికి రాలేదని చెప్పాలి. గత 3 సమావేశాల్లో కూడా ఖమ్మం టికెట్ కు సంబంధించి వాయిదా వేస్తూ వచ్చింది. ఈసారి సెంట్రల్ ఎలక్షన్ కమిటీలో ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మిగతా 2 స్థానాలకు సంబంధించి కూడా అభ్యర్థుల ఎంపికను కాంగ్రెస్ తొందరలోనే తీసుకుని ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా ఈ 3 స్థానాలకు అభ్యర్థులను అనౌన్స్ చేస్తారన్నది తెలుస్తుంది. Sunitha.
Right Sunil, thank you.